మాయ వినాయక చవితి వచ్చేసింది కదా, మరి ఈ పండగ కోసం అయితే మా ఊర్లో ఎలా జరుపుకుంటారో మీకు చెప్పాలి కదా. వినాయక చవితి వచ్చిందంటే చాలు ఆ ముందు రోజు అయితే వినాయకుడి బొమ్మలు, పత్రులు, ఫ్రూట్స్ ఏవైతే రకాలు ఉంటాయి అన్ని రకాలు పట్టుకొచ్చేసి పెట్టేస్తారు మాయ. ఆ రోజు వచ్చేసి అక్కడక్కడ వ్యాపారాలు కాదు కానీ మొత్తం అమలాపురం అంతా నిండిపోద్ది మా వ్యాపారం అంతా. చిన్న చిన్న కుర్రోళ్ళ నుంచి పెద్ద పెద్ద ముసలోళ్ళ దాకా కూడా అందరూ వ్యాపారాలు చేసేస్తారు వినాయక చవితికి అయితే. నేనైతే రేపు వినాయక చవితి అని చెప్పేసి సాయంత్రం అయితే షాపింగ్ అయితే వచ్చేసాను. ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. అలాగే ఆ పండగకి ఏమేమి కావాలో అన్ని రకాలు అయితే ఇక్కడ అయితే అవైలబుల్ గా దొరికేస్తున్నాయి. అసలు ఈ పండుగ వచ్చిందంటే మా ఊర్లో హడావిడి అంత ఇంత ఉండదండి. చెరువు కాడ అయితే మొత్తం జనాలతో నిండిపోద్ది. చెరువు అంటే ఏదో నీళ్ళుండి చెరువు అనుకున్నారో కాదండి, మా అమలాపురంలో ఉండేటువంటి సర్కిల్ అండి అది. దాన్నే మేము చెరువు సెంటర్ అంటాం. ఈ రోజు వచ్చేసి మా ఊర్లో అయితే ఏ వ్యాపారం కూడా ఖాళీ ఉండదండి. ఏ వ్యాపారం వేసినా కూడా లాభాలు తప్ప నష్టాలు అయితే ఉండవు మా ఊర్లో అయితే. ఇంకా వినాయకుడి బొమ్మల వ్యాపారం గురించి వస్తాయి. ఇక్కడ వ్యాపారం వేసే వాళ్ళు మట్టి బొమ్మల్లో రకాలు చాలా రకాలు అయితే తెచ్చి పెడతారు. ఇక్కడ లెక్కలేనన్ని డిజైన్స్ అయితే ఉంటాయి వీటిలోనే. పైగా ఇన్ని రకాలు తయారు చేసేది మట్టితోటే తయారు చేస్తారు. మా ఊర్లో వచ్చేసి సాయంత్రం అయితే చవితి హడావిడి మామూలుగా ఉండదు. లైటింగ్లు, డెకరేషన్స్ అన్ని ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో సాయంత్రం జరిగే ఉత్సవాల కోసం అయితే చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మాయా.